కాకినాడ పోర్టులో షిరిడి వెళ్లేందుకు ట్రైన్ ఎక్కిన భార్యాభర్తలు టౌన్ రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చేసరికి అస్సాం రాష్ట్రానికి చెందిన మతి స్థిమితం లేని బోధల్ అనే వ్యక్తి బాటిల్తో దాడి చేస్తాడని కాకినాడ డీఎస్పీ హనుమంతరావు తెలిపారు. ఈ సంఘటనపై డీఎస్పీ కార్యాలయంలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. భార్యపై దాడి చేసినప్పుడు పక్కనే ఉన్న భర్తతో పాటు మరో వ్యక్తి అడ్డుకోవడం జరిగిందన్నారు. అయినప్పటికీ ఆ వ్యక్తిపై కూడా దాడి చేశారని తెలిపారు. గాయాల పాలైన మహిళను మరో వ్యక్తిని పోలీసులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగిందన్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారన్నారు.
ఈరోజు ఉదయం సుమారు 9 గంటల ప్రాంతంలో కాకినాడ పోర్ట్ నుంచి షిరిడి వెళ్ళే ట్రైన్ పోర్టు రైల్వే స్టేషన్లో స్టార్ట్ అయింది. అందులో ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు పోర్ట్ రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కడం జరిగింది. అది పోర్టు టౌన్ స్టేషన్కి వచ్చేసరికి బోర్న్ అనే ఒక అతను అస్సాంకి చెందిన అతనుగా చెప్పబడుతున్నాడు. అతను చెప్తున్నాడు అడ్రస్. అతను కొంచెం మతిస్థిమితం లేనట్టుగా తెలుస్తోంది. అతను ఎక్కి వాళ్ళ ఎదురు సీట్లో కూర్చొని వాళ్ళతో ఏదో ఆల్టరేషన్ చేసి చేతిలో ఉన్న గాజు సీసాతో వాళ్ళని మహిళని గాయపరచడం జరిగింది. వెంటనే భర్త అడ్డుకునే సీసా పట్టుకుంటే అతని చేతులు కూడా కొద్ది గాయాలైనాయి. వెంటనే అక్కడున్న ట్రైన్లోకి ఎక్కే ప్రయాణికులందరూ అలర్ట్ ఇచ్చేసరికి లోకల్లో ఉన్న జీఆర్పీ వాళ్ళు కూడా అక్కడ రావడం జరిగింది. ఈ లోపు ఈ కబుర్ని మన మీడియా మిత్రులు ఒకళ్ళు నాకు చెప్పిన వెంటనే మా కన్సర్న్డ్ ఎస్హెచ్ఓస్ని ముగ్గురిని అలర్ట్ చేస్తే 1 టౌన్, 2 టౌన్, అట్లాగే 3 టౌన్ ఇన్స్పెక్టర్స్ అందరూ ఇమీడియట్గా అక్కడ చేరుకోవడం జరిగి అతన్ని నిలుపుదల చేసి అతన్ని పోలీస్ కస్టడీలోకి జీఆర్పీ వారు తీసుకున్నారు. అట్లాగే వారి క్షతగాత్రులు ఇద్దరిని సత్వరమే పోలీస్ జీపులో ఎక్కించుకుని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. They're out of danger, ఇబ్బంది ఏం లేదు. సో అతను ఎందువల్ల చేశాడు, వీళ్ళకి వాళ్ళకి ఎటువంటి పరిచయం ఉన్నట్టు కూడా ఏం తెలియట్లేదు. ప్రాథమిక దర్యాప్తులో ఆ విషయాలన్నీ కూడా గవర్నమెంట్ రైల్వే పోలీస్ దర్యాప్తు చేస్తారు.